హలో అండి, మేమైతే ఇంకా హౌరా స్టేషన్లో ఉన్నాం కదా. అండ్ మేము వెళ్ళాల్సిన ట్రైన్ అయితే ఇంకా చుక్కు చుక్కు అనుకుంటే అయితే వచ్చేసిందండి. అండ్ ఈ ట్రైన్ పేరు అయితే ఇంకా కమ్రుక్ ఎక్స్ప్రెస్ అనమాట. మనకి కమ్రుక్ ఎక్స్ప్రెస్ అస్సాం వరకు అయితే వెళ్తుందండి. అండ్ మేమైతే ఇంకా ఈవినింగ్ 6:30 కల్లా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ మార్నింగ్ 5 o'clock కల్లా అయితే ఇంకా ట్రైన్ అయితే దిగిపోయామండి. అదే అండి, న్యూ జల్పైగురి అనే స్టేషన్లో అయితే దిగిపోయాము. ఈ న్యూ జల్పైగురి అనేది వెస్ట్ బెంగాల్కి ఇంకా పెద్ద సిటీ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకి ట్రామ్ ట్రైన్ ఎందుకు కనిపిస్తుందో తెలుసా? మనకి ఇక్కడ ట్రామ్ ట్రైన్ ఉంది అంటే అర్థం ఏంటో తెలుసు కదండి. అదే అండి, మనకి డార్జిలింగ్ చాలా దగ్గరలో ఉందన్నమాట. మనకి డార్జిలింగ్కి ఇక్కడ నుంచి 2 అవర్స్ journey అయితే పడుతుందన్నమాట. అండ్ మనకి ఇక్కడ నుంచి భూటాన్ కానీ నేపాల్ కానీ వెళ్ళటానికి అయితే వెహికల్స్ చాలా ఉంటాయండి. అండ్ మొత్తానికి అయితే మేము ఆటో బుక్ చేసుకుని ఇంకా మేము ఉంటున్న గెస్ట్ హౌస్కి అయితే వచ్చేసామండి.
అండ్ మేమైతే
ఇంకా దిగిన స్టేషన్ నుంచి ఇంకా సిలిగుడి అనే ప్లేస్కి అయితే వచ్చేసామండి మేము ఉంటున్న గెస్ట్ హౌస్కి. అక్కడ నుంచి ఇక్కడికైతే 9 కిలోమీటర్స్ డిస్టెన్స్ అనమాట. ఆటో అతను అయితే 300 రూపీస్ ఛార్జ్ చేశారండి. ఓకే అండి, బాయ్ బాయ్.